మాయా పాత్ర కథ. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే పేద రైతు ఉండేవాడు. రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడి పనిచేసినా అతనికి సరిపడా ధనం కూడా రాకపోయేది. ఒకరోజు అడవిలో దారిలో నడుస్తూ ఉండగా ఒక పెద్ద రాతి కింద ఏదో మెరుపులా కనిపించింది. రామయ్య దగ్గరికి వెళ్ళి చూశాడు. అది ఒక మట్టి పాత్ర. కానీ ఆ పాత్ర సాదాసీదాగా కనిపించినప్పటికీ దాని మీద విచిత్రమైన చిహ్నాలు, బంగారు రేఖలు ఉండేవి. అతను ఆశ్చర్యపోతూ ఆ పాత్రను ఇంటికి తీసుకువెళ్ళాడు. ఇంటికి వచ్చాక ఆ పాత్రలో ఒక చిన్న రాయిని పెట్టి చూడగా అక్కడే ఒక చిన్న ప్రకాశం వెలిగింది. రాయి పెట్టిన చోట రెండు రాళ్ళు అయ్యాయి. రామయ్య ఆశ్చర్యపోయాడు. అతనికి అర్థమైంది, అది ఒక మాయా పాత్ర అని. దాని లోపల ఓ ఏ వస్తువైనా వేస్తే అది రెండింతలు అవుతుంది. అతని పేదరికం వెంటనే తగ్గింది. మొక్కజొన్నను, బియ్యాన్ని, కూరగాయలను, పండ్లను అలాగే పాత్రలో వేసి రెట్టింపు చేసుకొని అమ్మడం ప్రారంభించాడు. కానీ రామయ్యకు ఒక మంచి స్వభావం ఉండేది. పాత్ర శక్తిని ఎవరికీ చెప్పకుండా తనకే ఉంచుకోలేదు. గ్రామంలోని పేదలకు కూడా బియ్యం, కూరగాయలు ఇచ్చి వారికి సహాయం చేశాడు. గ్రామం మొత్తం సౌభాగ్యంతో మారింది. ఇలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు గ్రామంలో ఉన్న ఒక ఆశపడే శేషయ్య రామయ్య త్వరగా ధనవంతుడు ఎలా అయ్యాడో తెలిసే ప్రయత్నం చేశాడు. రాత్రి రామయ్య ఇంట్లోకి దూరి ఆ మాయా పాత్రను దొంగిలించాడు. చేతులు వణుకుతూ ఆ పాత్రలో బంగారు ఉంగరం వేశాడు. అదే సమయంలో పాత్ర కదిలి భారీ మంటలు వచ్చి ఆ ఉంగరం బూడిదగా మారిపోయింది. పాత్రలో అన్యాయం చేసేవారికి ఇది జరుగుతుందని ఒక శబ్దం వినిపించింది. భయంతో శేషయ్య పాత్రను తిరిగి రామయ్య ఇంటి ముందు పెట్టి క్షమాపణ చెప్పాడు. రామయ్య చిరునవ్వుతో అన్నాడు, మాయాపాత్ర కంటే మంచి మనసు ఉంటేనే నిజమైన సంపద వస్తుంది అని. శేషయ్య తన తప్పు తెలుసుకుని ఆ రోజు నుంచి మంచి మనసుతో జీవించాడు. అలా మాయాపాత్ర గ్రామానికి శ్రేయస్సు, శాంతిని ఇచ్చింది.